హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఫోటోలో చూస్తున్న ఆమె పేరు ప్రమీల. ఈమెకు నలభై సంవత్సరాలు ఉంటాయి. ఈమె నాంపల్లిలో ఉంటారు. మంచి హైట్, వెయిట్, కలర్, పర్సనాలిటీ కలిగి ఈమె పెళ్ళయి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది. పిల్లలు ఉన్నారండి ఇద్దరు. ఇద్దరు పిల్లలు కూడా స్కూల్లో చదువుకుంటున్నారు. ఈమె భర్తకి దాదాపు అరవై సంవత్సరాలు అయితే ఉంటాయంటున్నారు. ఈమె కంటే వయసులో చాలా పెద్దవాడని చెప్పాలి. అయితే ఈమె భర్త సంపాదించిన ఆస్తిపాస్తులు చాలానే ఉన్నాయి. భర్త అనారోగ్యంతో మంచాన్ని పడిపోయేసరికి ఈమెకు ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నారు. ఈమె వయసులో ఉండటం కారణంగా కోరికలు అదుపు కావట్లేదు అంటున్నారు. ఈమెకు నలభై సంవత్సరాలు ఉన్న చూడటానికి చాలా యంగ్గా ఉంటారు. మీరు ఫోటో చూసే ఉంటారు కదండి. అయితే ఈమె తనతో లివింగ్ రిలేషన్ కొనసాగే వాళ్ళని కావాలని కోరుకుంటున్నారు. లివింగ్ రిలేషన్ కోసం తనతో పాటు తన వయసున్న వ్యక్తి కావాలంటున్నారు. ఈమెకు ఈ రిలేషన్ నచ్చినట్లయితే ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాను అంటున్నారు. అయితే ఈమెకు డబ్బు పరంగా ఎటువంటి లోటు లేకపోవడంతో లివింగ్ రిలేషన్ కొనసాగించే వారికి కూడా డబ్బు సహాయం కూడా చేస్తానంటున్నారు. భర్త ఆరోగ్యం సరిగా లేకపోవడంతోనే ఇలాంటి రిలేషన్ కోరుకుంటున్నారు ఈవిడ. ఈ రిలేషన్ మీకు ఓకే అయితే మీరు మెయిల్ ద్వారా సంప్రదించవచ్చు. మెయిల్ ఐడి మా యొక్క అబౌట్ సెక్షన్లో అయితే ఉంటుంది. మన marriage certificate channel చాలా మంచి సంబంధాలున్నాయి, వాటిని ఒకసారి విజిట్ చేయండి. మంచి సంబంధాల కోసం marriage certificate channel వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.